మాసబ్ ట్యాంక్ లోని హయ్యర్ ఎడ్యుకేషన్ను ఏబీవీపీ విద్యార్థులు ముట్టడించారు. మంత్రి మల్లారెడ్డి విద్యా సంస్థలను సీఎం కేసీఆర్ వెంటనే రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఇలాంటి ధర్నాలు మరెన్నో చేస్తామని, ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసును కూడా ముట్టడిస్తామని హెచ్చరించారు. నకిలీ మంత్రి మల్లారెడ్డి అవినీతికి బాధ్యులుగా చేసి మంత్రిమండలి నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని ఏబీవీపీ విద్యార్థులు కోరారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విద్యార్థులను గోషామహల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
రద్దు చేయాలి మల్లారెడ్డి యూనివర్సిటీని వెంటనే. విచారణ జరిపించాలి మల్లారెడ్డి ఆస్తులపై వెంటనే. మంత్రి మల్లారెడ్డి ఆస్తులపై వెంటనే సస్పెండ్ చేయాలి మంత్రిని వెంటనే.
విద్యార్థులతో చెలగాటమా?
వెంటనే బర్తరఫ్ చేయాలి మంత్రి మల్లారెడ్డి మంత్రివర్గం నుండి వెంటనే. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. సీజ్ చేయాలి మంత్రి మల్లారెడ్డి కాలేజీలను వెంటనే. విచారణ జరిపించాలి మంత్రి మల్లారెడ్డి ఆస్తులపై వెంటనే. కదిలిందిర ఏబీవీపీ, కదిలిందిర.
విద్యార్థులకు నాణ్యమైన విద్యను బోధిస్తూ సమాజానికి విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పిస్తూ ఈ యొక్క తెలంగాణ నుండి మంచి ఇంజనీరింగ్ విద్యను బోధిస్తూ ఇంజనీర్లను తయారు చేయాల్సినటువంటి కళాశాలలే ఈరోజు నకిలీ కేంద్రాలుగా మారినటువంటి వైనం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉంటూ విద్యా వ్యాపారం చేస్తూ ఇన్స్టిట్యూట్లను నడుపుతూ ఆ యొక్క కళాశాల సెంటర్లోనే నకిలీ పత్రాలతోని న్యాక్ గుర్తింపును పొందటం అనేది అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు విద్యార్థులు చదువుకునేటువంటి కళాశాలలో నాణ్యమైన వసతులు ఉన్నవా? ఆ కళాశాలలో అధ్యాపకులు ఏ విధంగా ఉన్నారు? అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా నడుస్తుంది? మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయని అన్నిటిపైన న్యాక్ సంబంధించినటువంటి కమిటీ వచ్చి న్యాక్ గుర్తింపిస్తుంది. కానీ ఇవేమి లేకుండా అక్రమంగా మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ ఈ యొక్క న్యాక్ను మోసం చేస్తూ నకిలీ సర్టిఫికెట్లతోని ఈరోజు న్యాక్ గుర్తింపును తీసుకురావాలనుకోవటం అత్యంత దుర్మార్గమైనటువంటి పని. ఈరోజు తెలంగాణ సమాజాన్ని మోసగిస్తున్నటువంటి ఈ యొక్క విద్యా సంస్థలను వెంటనే ఈ తెలంగాణ నుంచి రద్దు చేయాలి.
ఈరోజు ముఖ్యమంత్రికి మేము డైరెక్ట్ సవాల్ విసురుతున్నాం. ఈరోజు నువ్వు డబ్బులు తీసుకొని మంత్రి మల్లారెడ్డికి మంత్రి పదవి ఇచ్చినావు. నువ్వు నికార్సైనటువంటి ముఖ్యమంత్రి అయితే ఈ యొక్క నకిలీ మంత్రిని రాజీనామా చేపియాలి, ఈ యొక్క నకిలీ మంత్రిని బర్తరఫ్ చేయాలి.